ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రాజులు రెండవ గ్రంథం పదహారవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. రెమల్యా కుమారుడైనటువంటి పెహకు ఏలుబడిలో పదిహేడవ సంవత్సరమందు యూదా దేశం పైన యోతాము కుమారుడైనటువంటి ఆహాజు పరిపాలన చేస్తున్నాడు. ఇతడు పదహారు సంవత్సరాలు పరిపాలన చేశాడు. కానీ ఇతని జీవితం గురించి కూడా దావీదుతో పోల్చి బైబిల్లో ఒక మాట రాయబడింది. తన పితరుడైనటువంటి దావీదు యెహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించినట్లు ఇతడు ప్రవర్తింపక ఇజ్రాయేలు రాజులు ప్రవర్తిస్తున్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు. యెహోవా వెళ్ళగొట్టినటువంటి హేయమైనటువంటి క్రియలను, అన్ని జనులు అను అనుసరిస్తున్న క్రియలను చేస్తూ తన కుమారుని అగ్నిగుండమును దాటించి పచ్చదైన ప్రతి చెట్టు కింద బళ్ళు అర్పిస్తూ ధూపం వేస్తూ ఉన్నాడు. దేవుడైన యెహోవా మోషే ద్వారా తన ప్రజలకు ఆజ్ఞాపించిన మాట ఏమిటి? లేవియ ఖండం పద్దెనిమిదో అధ్యాయంలో మోషే మాట్లాడుతున్నప్పుడు, నీవు ఏమాత్రమును నీ సంతానమును మెలెకు నిమిత్తము అగ్నిగుండమును దాటనీయకూడదు, నీ దేవుని నామమును అపవిత్రపరచకూడదు, నేను యెహోవాను. తమ పిల్లల్ని అగ్నిగుండం దాటించటం లేదా పిల్లల్ని బలిగా అర్పించడం కూడా మెలకని దేవతకు, ఇది దేవుని దృష్టికి పూర్తిగా అసహ్యకరమైనటువంటి విషయం. అంతమాత్రం కాకుండా తమను తాము అపవిత్రపరుచుకుంటూ ఈ క్రియల ద్వారా ప్రజలను దేశమును అపవిత్రపరుస్తూ దేవుని నామాన్ని కూడా అపవిత్రపరుస్తున్నారు. అలాగే మీరు ఏడు ఎనిమిది వచనాలు గమనిస్తే రాజు రెండో గ్రంథం పదహారవ అధ్యాయంలో ఏడు ఎనిమిది వచనాలు, సిరియా రాజు చేతుల నుండి అలాగే ఇజ్రాయేలు రాజుల చేతుల నుండి నన్ను విడిపించమని అష్షూరు రాజుకు బహుమానం పంపిస్తున్నాడు. పైగా ఆ బహుమానం ఏంటో చూస్తారా? రాజనగరులో ఉన్నటువంటి వెండి బంగారములతో పాటు దేవుని మందిరములో కనబడిన ప్రతి వెండి బంగారము పాత్రలన్నిటినీ ప్రోగు చేసి శత్రువుల చేతిలో నుండి విడిపించమని పొరుగు రాజును ప్రాధేయపడుతున్నాడు, బహుమతులు ఇస్తున్నాడు. రాజుల చేతనైనను మరి నరుల చేతనైనను అని సియోని గీతాల్లోంచి ఒక పాట నాకు జ్ఞాపకం వస్తుంది. నూట నలభై ఆరో కీర్తనలో మూడో వచనంలో ఆ మాట ఉంటుంది. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకుడి. ఇదివరకే మనుషులను నమ్ముకొని అనేక మంది రాజులు అవమానపరచబడ్డారు. మనుషుల సహాయం తీసుకొని వారు కూడా జోగిపడ్డారు. అయినప్పటికీ తనను రాజుగా నియమించినటువంటి యెహోవాను నమ్ముకొనకుండా ఇతడు మనుషులను ఆశ్రయిస్తున్నాడు. ఉద్దేశపూర్వకంగా కాకపోయినా మనుషులమైన మనము సమస్యల మధ్యలో, ఆపదలలో మొదటగా మనుషులు జ్ఞాపకం చేసుకుని అటు ఇటు పరిగెత్తుతుంటాం. ఇది కూడా మనం కాస్త ఆలోచన చేయాలి. మనుషులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని, రాజులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని కీర్తనకారుడు నూట పద్దెనిమిదవ అధ్యాయంలో కూడా మాట్లాడుతున్నాడు. ఇది కూడా మనం ఎరిగినటువంటి దేవుని నామాన్ని అవమానపరచటమే. ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట ఏంటి? నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునివాడు శాపగ్రస్తుడు. వాడు ఎలాగుంటాడంట? ఎడారిలో అరుహ వృక్షం వలె ఉండును, మేలు వచ్చినప్పుడు అది వానికి కనపడదు. వాడు అడవిలో కాలిన నేల యందును నిర్జనమైన చవిటి భూమి యందును నివసించును. దేవుని మీద నుండి తన మనస్సును తిప్పుకొని మనుషులను సహాయం తీసుకునేవాడు ఎడారిలో ఉన్నటువంటి ఆ వృక్షంలాగా ఉంటాడట. అంటే వానికి ఆ సహాయం కనపడదు, అది కూడా కనపడదు. అయితే అలాగే అంటాడు, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. మరి వీడెలాగుంటాడట? జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడు, నీటి కాలువన నాటబడినటువంటి ఆ ఓరను దాని వేలును తన్నుచు వెట్టగలిగిన భయపడకుండా దాని ఆకు పచ్చగా ఉంటుందే, వర్షము లేని సంవత్సరమును కూడా అది చింతనొందదే, కాపుమానదే. అలాగున యెహోవాను ఆశ్రయించువాడు. మరి మీరెవరిని ఆశ్రయించగోరుతున్నారు? ఇక ఈ అధ్యాయంలో ఇతడు చేస్తున్నటువంటి మిగతా విషయాలు కూడా చూస్తున్నప్పుడు దేవుని మందిరం అంటే ఏమాత్రము గౌరవము మర్యాద లేకుండా ఆ మందిరం యొక్క వైభవాన్ని, పరిశుద్ధతను చాలా తగ్గించాడు. తాను బహుమతులు పంపినటువంటి అష్షూరు రాజును పరామర్శించేందుకు దమస్కుకు వెళ్ళాడు ఈ రాజు అయిన ఆహాజు. దమస్కులో అతనికి ఒక బలిపీఠం కనపడింది. ఆ బలిపీఠాన్ని చూసి అలాంటి బలిపీఠమే కట్టాలని యాజకుడైన ఊరియాను పంపాడు. ఈ యాజకుడు ఆ బలిపీఠం యొక్క పోలిక, దాని రూపము, దాని కొలతలు తీసుకుని వచ్చి యెరూషలేములో అలాంటి బలిపీఠాన్ని నిర్మించాడు. మీరు పద్నాలుగు వచనం గమనించండి. మరియు యెహోవా సన్నిధిలో సన్నిధినున్న ఇత్తడి బలిపీఠమును మందిరము ముంగటి స్థలము నుండి, అనగా తాను కట్టించిన బలిపీఠమునకు యెహోవా మందిరముకు మధ్య నుండి తీయించి తాను కట్టించిన దాని ఉత్తర పార్శ్వమందు దాన్ని ఉంచెను. నిర్గమకాండము నలభై అధ్యాయము ఆరో వచనంలోను, నిర్గమకాండం ఇరవై ఏడవ అధ్యాయం మొదటి వచనంలోను దైవజనుడైన మోషే దేవుని ఆజ్ఞ ప్రకారం ప్రతి అంశాన్ని పర్వతం మీద క్షుణ్ణంగా మాట్లాడి చూపించిన ఆ రూపము పోలిక ప్రకారం పరలోక నమూనా ప్రకారమే సమస్తాన్ని మోషే నిర్మించాడు, ఆ పని పూర్తి చేశాడు. అయితే ఇప్పుడు దానిని దాని స్థానము నుంచి తీసివేస్తున్నాడు ఈ ఆహాజు. అంత మాత్రం కాకుండా పదిహేడవ వచనంలో కూడా, మరియు రాజైన ఆహాజు స్తంభముల అంచులను తీసివేసి వాటి మీదనున్న తొట్టిని తొలగించెను, ఇత్తడి ఎడ్ల మీదనున్న సముద్రమును దింపి రాతి కట్టు మీద దాన్ని ఉంచెను. మరియు అతడు అష్షూరు రాజును బట్టి విశ్రాంతి దినపు ఆచరణ కొరకై మందిరములో కట్టబడిన మంటపమును, రాజు ఆవరణం గుండా పోవు ద్వారమును యెహోవా మందిరము నుండి తీసివేసెను. దేవుని ఆజ్ఞ మేరకు మోషే దైవ జ్ఞానంతో నింపబడి సొలొమోను చేసినటువంటి అనేక పనులను ఇతడు చిన్నాభిన్నం చేసేసి తనకిష్టం వచ్చినట్టుగా వాటిని మాడిఫై చేస్తూ దేవుని యొక్క మందిరపు వైభవాన్ని తగ్గిస్తున్నాడు. దేవుని యొద్దకు వచ్చేసరికి దేవుని ఆరాధించేవారు వారు ఏ సామర్థ్యాన్ని కలిగి ఉన్నా, ఎంత గొప్పవారైనా వారు దేవుని దగ్గర రాజులుగా కనపడకూడదు. వారు సేవకులుగా, ఆరాధికులుగా మాత్రమే కనపడాలి. నేను ఎందుకు ఇలా చెబుతున్నానంటే, నువ్వు దేవునికి లోబడేవాడిగా ఉండాలి, కానీ దేవునికి దేవుని ఎదుట నువ్వు రాజు కాదు కదా. ఈరోజు ఈ రోజుల్లో అనేకులు దేవుణ్ణి అనుసరించేవారు, పరిచర్య చేసేవారు, ఆరాధించేవారు దేవుని ఎదుట కూడా తమను తామును రాజులుగా మార్చుకుంటున్నారు. అనగా ఆయన ఆజ్ఞాపించిన విధముగా వీరు ప్రవర్తించట్లేదు, వీరికి నచ్చిన విధంగా సేవను కొనసాగిస్తున్నారు. మీరు చూస్తున్నారా ఈ రోజుల్లో సేవా విధానాలు, ఆరాధన పద్ధతులు ఎంత గొప్పగా మార్పు చెందాయో. మనుషులు కల్పిస్తున్నటువంటి అనేక పద్ధతులు దైవోపదేశములుగా మనుషులు ఎంచుతున్నారు. హితబోధను సహించకుండా దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు తగినట్టుగా అనుకూలమైన బోధలను సెలెక్ట్ చేసుకుంటూ తమ కొరకు వారిని ప్రోగు చేసుకుని వారిని అనుసరిస్తున్నారు. అందుకే పౌలు సంఘంతో మాట్లాడుతున్నప్పుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ఒకటి నియమం ప్రకారం పోరాటం చేయాలని, రెండవది గురి యొద్దకే పరిగెత్తాలని. మనకి ఇవ్వబడినటువంటి స్వాతంత్రాన్ని శరీర క్రియలకు హేతువు చేసుకోకూడదని లేఖనం హెచ్చరిక చేస్తోంది. ప్రభువుకి ఏది ప్రీతికరమో యోచించే మంచి మనస్సు దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఏవి మాన్యమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి ఖ్యాతి గలవో, రమ్యమైనవో వాటి మీద మనసుంచే కృప దేవుడు మీకు మెండుగా దయచేయును గాక. God bless you. God bless you.